రిటైర్ అయిన దిగ్గజ ఆటగాళ్లతో నిర్వహిస్తున్న లెజెండ్స్ లీగ్ క్రికెట్ కొత్త సీజన్కు కౌంట్ డౌన్ మొదలైంది. వచ్చే నెల మూడో వారం నుంచి మొదలు కానున్న సీజన్ కోసం ఆటగాళ్ల వేలం పూర్తయింది. లెజెండ్స్ లీగ్ క్రికెట్ వేలంలో శ్రీలంక క్రికెటర్ ఇసురు ఉదానా అత్యధిక ధర పలికిన ఆటగాడిగా నిలిచాడు. ఈ బౌలింగ్ ఆల్రౌండర్ను అర్బనైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ అరవై రెండు లక్షలకు సొంతం చేసుకుంది. అలాగే విండీస్ ప్లేయర్ చాద్విక్ వాల్టన్ను కూడా హైదరాబాద్ జట్టు అరవై పాయింట్ మూడు ఆరు లక్షలకు దక్కించుకుంది. ఇక ఆసీస్ క్రికెటర్ డేనియల్ క్రిస్టియన్ను మణిపాల్ టైగర్స్ యాభై ఆరు లక్షలకు కొనుగోలు చేసింది. ఇటీవలే రిటైర్మెంట్ ప్రకటించిన శిఖర్ ధవన్, దినేష్ కార్తిక్ కూడా ఈ లీగులో ఆడుతున్నారు. Ross Taylor, Grandhomme, Vinay Kumar, Richard Levi, Jeevan Mendis, Pawan Negi వంటి ప్లేయర్స్ వేలంలో అమ్ముడయ్యారు. అయితే Brett Lee, Martin Guptill, R P Singh, Aaron Finch, Shaun Marsh, Cameron White వంటి స్టార్ ప్లేయర్లు అమ్ముడుపోలేదు. మొత్తం మొత్తం ఆరు ఫ్రాంచైజీలు నలభై కోట్ల వరకు వెచ్చించి తొంభై ఏడు మంది ప్లేయర్స్ను వేలంలో కొనుగోలు చేశాయి. కాగా లెజెండ్స్ లీగ్ క్రికెట్ మూడో సీజన్లో మొత్తం ఇరవై ఐదు మ్యాచ్లు అభిమానులను అలరించనున్నాయి. జోధ్పూర్, సూరత్తో పాటు నలభై ఏళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్, శ్రీనగర్లో క్రికెట్ మ్యాచ్లు జరగనున్నాయి.